శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచి ఈ మూడు పనులు చేస్తే సాక్షాత్తు ఆ అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చేస్తుంది. ప్రపంచంలో ప్రతి జీవి కోరుకునేది ఆనందం, ఆరోగ్యం, ఆర్థిక స్వేచ్ఛ అండి. మనం బ్రతకాలన్నా, ధర్మం చెయ్యాలన్నా, ఆఖరికి కడుపు నిండా తినాలన్నా లక్ష్మీ కటాక్షం ఉండాలి మనకి. అయితే గమనించుకోవాలి, ఇక్కడ కొందరి ఇళ్లలో ఎంత సంపాదించినా డబ్బు నిలవదు. చేతికి వచ్చినట్టే వచ్చి నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. అప్పులు పెరిగిపోతాయి. ఇంట్లో నెమ్మది ఉండదు. దీనికి కారణం వారి జాతకం బాగోలేకపోవడం మాత్రమే కాదండి, వారి దినచర్య బాగోలేకపోవడం. మన ఋషులు, యోగులు శతాబ్దాల క్రితమే ఒక రహస్యం కనిపెట్టారు. మనిషి తలరాతను మార్చే శక్తి కాలానికి ఉంది. అందులోనూ సూర్యోదయానికి ముందే ఉండే సమయం అంటే బ్రహ్మముహూర్తం అత్యంత శక్తివంతమైనది. బ్రహ్మముహూర్తం అంటే సృష్టికర్త సమయం. ఆ సమయంలో విశ్వం నిండా ఒక అద్భుతమైన దైవక శక్తులు ప్రవహిస్తూ ఉంటాయి. ఇది అక్షరాల సత్యమండి. ఈ బ్రహ్మముహూర్తంలో లేచి మీరు అనుకున్నది ఏదైనా సాధించాలి అనుకుంటే ఆ సమయంలో ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. జరగది అనుకున్నది ఏది ఉండదండి. ఈ సమయంలో నిద్రలేచి మన పెద్దలు సూచించిన నిర్దిష్టమైన పనులు ఎవరైతే ఆచరిస్తారో వారు ఆ విశ్వశక్తిని తమ సొంతం చేసుకుంటారు. వారి ఇల్లు లక్ష్మి నిలయంగా మారుతుంది. ఈ మూడు పనులు ఏమిటి, వాటిని ఎందుకు చేయాలి, ఒకవేళ చేయకపోతే ఏం జరుగుతుంది అనే విషయాన్ని కళ్ళకు కట్టినట్టు ఉండే ఉదాహరణతో సహా వివరంగా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. బ్రహ్మముహూర్తం నిద్రలేచి చేయవలసిన మొట్టమొదటి పని కరదర్శనం మరియు భూమాత ప్రార్థన. నిద్రలేచిన వెంటనే మనిషి చేసే మొదటి ఆలోచన, చూసే మొదటి దృశ్యం ఆ రోజంతా అతని మొద మెదడుపై ప్రభావం చూపుతుందండి. దురదృష్టవశాత్తు ఈ కలియుగంలో చాలామంది కళ్ళు తెరవగానే చేసే పని మొబైల్ చూడడం. అంటే వాట్సాప్ మెసేజ్లు, లోకంలో జరిగిన ప్రమాదాల వార్తలు చూస్తూ రోజును ప్రారంభిస్తారు. ఇది మనసులో అలజడిని సృష్టిస్తుంది, నెగిటివ్ ఎనర్జీని నింపుతుంది. కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే, నిద్రలేచిన వెంటనే మంచం దిగకముందే వెన్నెముక నిటారుగా ఉంచి కూర్చొని మీ రెండు అరచేతులను ఒక పుస్తకంలాగా ఇప్పి చూడండి. దీనినే కరదర్శనం అంటారండి. ఎందుకు చేతులు చూడాలి? ఎందుకంటే మనిషి అదృష్టం అతని చేతుల్లోనే ఉంటుంది కాబట్టి. మన అరచేతి అగ్రభాగంలో సంపద ఇచ్చే లక్ష్మి, మధ్యలో జ్ఞానాన్ని ఇచ్చే సరస్వతి, మూలంలో శక్తిని ఇచ్చే గౌరీదేవి ఉంటారు. కరాగ్రే వసతే లక్ష్మి అనే శ్లోకం చదువుతూ చేతులు చూసుకోవడం అంటే ఈ రోజున నా కష్టార్జితం వృధా చేయకూడదు, పోవకూడదు, నేను చేసే పనిలో లక్ష్మి సిద్ధించాలి అని మనకు మనమే ఒక సంకల్పం చెప్పుకోవడం అండి.
ఆ తర్వాత మంచం దిగే ముందు భూమాతను స్మరించుకోవాలి. మన తల్లి గర్భం నుండి బయటకు వచ్చిన దగ్గర నుండి చనిపోయే మళ్ళీ మట్టిలో కలిసే వరకు మనల్ని భరించేది ఈ భూమాతే మాత్రమే కదా. ఆమెపై కాలు మోపునందుకు క్షమాపణ చెప్తూ కుడి చేతితో భూమిని తాకి కళ్ళకు అద్దుకోండి. ఈ చిన్న చర్య మనసులో అహంకారాన్ని చంపి వినయాన్ని పెంచుతుంది. లక్ష్మీదేవి అహంకారం అంటే అసహ్యం, వినయం అంటే ఇష్టం. అందుకే వినయం ఉన్న చోట ఐశ్వర్యం ఉంటుందండి. ఇక రెండవ మరియు అత్యంత కీలకమైన పని సింహద్వార శుద్ధి. ఇంటి ముందు అంటే మీ ఇంటి ముఖద్వారం అనేది కేవలం మనుషులు రావడానికి మాత్రమే కాదు, సానుకూల శక్తి మరియు దేవతలు రావడానికి కూడా ఒక మార్గం. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారానికి ఇంటికి ముఖ్యంగా పరిగణిస్తారు మన ఇంటిని. సింహద్వారం అంటే మనం ఉదయాన్నే ముఖం కడుక్కోకుండా ఎలా ఉదయ ఉండాలో మన ఇంటి ముఖద్వారం కూడా అలాగే శుభ్రంగా ఉండాలి. సూర్యుడు ఉదయించక ముందే అంటే చీకటి విడిపోకముందే ఇంటి ఇల్లు నిద్రలేచి అంటే ఆ ఇంటి ఇల్లాలు ఇంటి ముందు భాగంలో నీళ్లు చల్లి శుభ్రం చేయాలి. పూర్వం ఆవు పేడతో కల్లాపు చల్లేవారు. ఆవు పేడలో లక్ష్మీదేవి నివాసనం ఉంటుంది. మరియు అది గొప్ప అంటే ఆ రోజుల్లో సరిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా సిటీస్లో అందరం ఉంటున్నాం కాబట్టి పసుపు నీళ్ళు కలిపి నీట చిలకరించడం చాలా మంచిది. ఆ తర్వాత తడి ఆరిపోకముందే బియ్యం పిండితో చక్కని ముగ్గు వేసుకోవడం. ముగ్గు అనేది లక్ష్మీదేవికి స్వాగత తోరణం లాంటిది. బియ్యం పిండితో ముగ్గు వేయడం వల్ల చిన్న చిన్న చీమలకు పక్షులకు ఆహారం పెట్టిన పుణ్యం కూడా మీకు లభిస్తుందండి. దీనిని భూదయ అంటారు. ఈ పని సూర్యోదయం అయిన తర్వాత అస్సలు చేయకూడదట. సూర్యుడు వచ్చే సమయానికి ఇంటి ముందు చెత్త చెదారం ఉంటే అంటే సూర్య భగవానుడు ఆ ఇంటిని నిశపించి వెళ్తాడు. అక్కడ ఇక లక్ష్మీదేవి బదులుగా అలక్ష్మి ప్రవేశిస్తుంది అని శాస్త్రం కూడా ఘోషిస్తున్నాయి. అసలు ఎవరి ఆ లక్ష్మి అంటే అంటే జ్యేష్ఠాదేవి. ఆమె ఎందుకు వస్తుంది? ఈ విషయాల వెనుక మన పద్మపురాణంలో ఒక ఆసక్తికరమైన కథ ఉంది. అది కూడా తెలుసుకోండి. క్షీరసాగర మథనం జరుగుతున్నప్పుడు ఆ సమయంలో అమృతం కంటే ముందు, లక్ష్మీదేవి కంటే ముందు సముద్రం నుండి ఆమె అక్క అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి పుట్టిందట. ఆమె పుట్టగానే త్రిమూర్తులు చూసి, స్వామి, ఈ ముల్లోకాలలో నేను ఎక్కడ నివసించాలి? నా నివాసన స్థానమేది? నాకు నా భర్త నివాసనం చూపించండి అని అడుగుతుంది. అప్పుడు ఆ త్రిమూర్తులు దుస్వాహుడు అనే మునితో ఆమెకు వివాహం జరిపించారు. పెళ్ళైన తర్వాత ఆ ముని ఆమెను తన ఆశ్రయానికి తీసుకువెళ్తాడట. కానీ ఆమె ఆశ్రయంలో అడుగుపెట్టగానే అక్కడి హోమాలు ఆరిగిపోయాయి ఆరిపోయాయి. వేద మంత్రాలు వినడం మానేశాయి. ఆమె ఆ పవిత్రమైన వాతావరణం తట్టుకోలేకపోయిందట.
అప్పుడు ఆ ముని ఆమెను, దేవి, నీకు ఎలాంటి ప్రదేశం ఇష్టమో చెప్పు, అక్కడికే నిన్ను తీసుకువెళ్తాను అని అడిగాడట. అప్పుడు ఆ లక్ష్మీదేవి తనకు నచ్చిన ప్రదేశాల గురించి ఇలా చెప్పింది. నాదా, ఎవరి ఇంటి ముందు అయితే సూర్యోదయ సమయానికి చెత్త చెదరం ఉంటుందో, ఎవరైతే సూర్యుడు వచ్చిన తర్వాత కూడా నిద్రపోతూ ఉంటారో, ఎక్కడైతే దీపారాధన ఉండదో, ఎక్కడైతే పెద్దలు దూషిస్తారో అవే నాకు అత్యంత ఇష్టమైన ప్రదేశాలు. అక్కడే నేను శాశ్వతంగా ఉంటాను అని చెప్పిందట. చూసారా, ఆ లక్ష్మీదేవి మాటలను బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, ఆ జ్యేష్ఠాదేవి మాటలు విన్నారు కదండి. మన ఇంటిని ఎంత శుభ్రంగా పవిత్రంగా ఉంచుకుంటే ఆమె మన ఇంటి ఛాయలకు కూడా రాలేదు. సూర్యుడు ఉదయించే సమయానికి మనం ఇంటి వాకిలి శుభ్రంగా లేకపోతే మనం ఆమెకు ఆహ్వానం పలికినట్టే అవుతుంది. అందుకే మన పెద్దవాళ్ళు కూడా అండి, కోడి కొయ్యగానే లేచి వాకిల్ని ఊడ్చి ముగ్గులు వేయమని చెప్పేవారు. మన పెద్దవాళ్ళు ఊరికి ఏది చెప్పరు కదండి. ఇది కేవలం ఆచారం అయితే కాదు, దారిద్ర్యాన్ని తనుము కొట్టే ఆయుధం. అలాగే గడపకు పసుపు కుంకుమలు పెట్టడం మర్చిపోకూడదు. పసుపుతో అలంకరించిన గడప దుష్టశక్తులను ఇంట్లోకి రాకుండా కూడా అడ్డుకుంటుంది. అలాగే మూడవ పనండి, దీపారాధన. బాహ్యశుద్ధి జరిగిన తర్వాత అంతర్శుద్ధి జరగాలి. అది దీపారాధన వల్ల సాధ్యమవుతుంది. స్నాన కార్యక్రమాలు ఆచరించిన తర్వాత సూర్యోదయానికి ముందే పూజ గదిలో దీపం వెలిగించాలి. అంటే దీపం వెలిగించి నన్ను చీకటి నుండి వెలుగులోకి నడిపించు అని అర్థం అండి. రాత్ర ఇంట్లో రాత్రంతా ఇంట్లో పేరుకుపోయిన తమ గుణాన్ని ప్రారదోలాలి అంటే అగ్నిని ఆరాధించడమే. ఆవునితో లేదా నువ్వుల నూనెతో వెలిగించిన దీపం ఆ ఇంటి వాతావరణాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఆ దీపపు కాంతిలో ఉండే శక్తి ఇంట్లోని వారి బుద్ధిని వికంపచేస్తుంది. ఎవరి ఇంట్లో అయితే ఉదయం సాయంత్రం దీపం వెలుగుతుందో ఆ ఇంటి దరిదాపుల్లోకి జ్యేష్ఠాదేవి రాలేదండి. అది లక్ష్మీదేవికి సంకేతం. మనం గమనిస్తే గుడిలో కూడా దేవుడిని చూస్తూ ముందు దీపాన్ని చూస్తాం. అంటే దైవతత్వాన్ని చూడాలంటే ముందు జ్ఞానమే దీపంగా ఉండాలి. ఉదయాన్నే ఆ దీపం ముందు కూర్చుని రెండు నిమిషాలు కళ్ళు మూసుకుని ఇష్టదైవాన్ని ప్రార్థిస్తే మనసు ప్రశాంతంగా మారుతుంది. ఆ ప్రశాంతతే మనిషిని సరైన నిర్ణయాలు తీసుకునేలాగా చేస్తుంది. సరైన నిర్ణయాలను సంపదను సృష్టిస్తాయి కూడా. ఇక ఈ మూడు పనుల ప్రాముఖ్యతను వివరించడానికి ఒక వాస్తవ జీవితానికి దగ్గరగా ఉండే ఒక కథను వినండి. ఒక ఊరిలో రామయ్య అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన ఇల్లు ఒకప్పుడు సిరి సంపదలతో పాడి పంటలతో తలదూగుతూ ఉండేది. ఆయన కొడుకు రవికి పెళ్లి జరిగింది. కోడల పేరు సుమతి. సుమతి మంచి అమ్మాయే, ఆధునిక భావాలు ఉన్న అమ్మాయి. కానీ ఆమెకు చిన్నప్పటి నుండి ఒక అలవాటు ఉండేదండి. రాత్రింపవలు టీవీలు చూస్తూనే ఫోన్లో మాట్లాడుతూనే ఆలస్యంగా పడుకునేది. దానివల్ల ఏంటి, ఉదయం ఎనిమిది గంటల వరకు నిద్రలేచేది కూడా కాదు.
ఇక ఆ కోడలు వచ్చాక ఆ ఇంటి ముఖ చిత్రం మెల్లగా మారిపోయింది. అత్తగారు వృద్ధురాలు కావడం వల్ల ఆమె చేయలేకపోయేది. దాంతో సూర్యుడు నడి నెత్తికి వచ్చిన ఆ ఇంటి తలుపులు తెరిచేవి కావు. వాకిలి ఊడ్చేవారు లేరు, ముగ్గులు పెట్టేవారు లేరు. సాయంత్రం దీపం పెట్టడం కూడా మర్చిపోయేవారు. కొన్ని నెలలు గడిచాయి. అప్పటి వరకు లాభాల్లో ఉన్న రవి వ్యాపారం హఠాత్తుగా దెబ్బతినడం మొదలయ్యింది. చేతిలో చిల్లి గవ్వ నిలవడం లేదు. అనవసరమైన ఖర్చులు, హాస్పిటల్ ఖర్చులు పెరిగిపోయాయి. ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక గొడవ. మా ఇంటికి ఏమైంది, ఎవరి దృష్టి తగిలింది అని వాళ్ళు వేడ్చేవారు. ఆ సమయంలో ఆ ఊరికి ఒక గొప్ప పండితుడు వచ్చాడు. ఆయన మహిమ కలవాడు. రామయ్య గారు ఆయనను తమ ఇంటికి భోజనానికి ఆహ్వానించారు. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల సమయం అది. పండితుడు రామయ్య గారి ఇంటికి వచ్చాడు. కానీ ఇంటి గుమ్మం దగ్గరే ఆగిపోయాడట. అప్పటి ఇంకా ఇంటి తలుపులు మూసే ఉన్నాయి కాబట్టి. ఇక అలానే వాకిలి నిండా చెత్త, ఎండి ఆకులు పేరుకుపోయి ఉన్నాయి. రామయ్య గారు లోపల నుండి వచ్చి, స్వామి లోపలికి రండి అని బ్రతిమలాడాడు. అప్పుడు ఆ పండితుడు గడప బయటే నించోని ఒక మాట అన్నాడట. ఆ మాట ఆ ఇంటి కోడలి కళ్ళు తెరిపించింది. ఆయన ఏమన్నారంటే, రామయ్య, నేను ఈ గడప దాటి లోపలికి రాలేను. ఏ ఇంటి ముందైతే సూర్యుడు వచ్చిన తర్వాత కూడా చెత్త చెదారం ఉంటుందో, ఏ ఇంట్లో అయితే గృహస్థుడు ఇంకా నిద్రపోతూ ఉంటారో అక్కడ సాక్షాత్తు అలక్ష్మి కాపలా కాస్తుంది. ఆమె ఉన్న చోట లక్ష్మీదేవి అడుగుపెట్టదు, నేను కూడా అడుగుపెట్టను. దేవతలే ఆహ్వానించలేని ఇల్లు ఇది. ముందు మీ అలవాట్లు మార్చుకోండి, అప్పుడు లక్ష్మి అదే వస్తుంది అని చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడట. ఆ మాటలు విన్న సుమతికి తన తప్పు తెలిసింది. తన బద్ధకమే తన ఇంటి పాలిట శాపంగా మారిందని గ్రహించుకుంది. కన్నీళ్లు పెట్టుకొని ఆ రోజు నుండి మారుతున్నాను అని అత్తమామలకు మాటిచ్చింది. మరుసటి రోజు నుండి ఆ ఇంట్లో కొత్త ఎలుగు మొదలైందండి. సుమతి బ్రహ్మముహూర్తంలో ఐదు గంటలకి నిద్ర లేవడం అలవాటు చేసుకుందట. సూర్యుడు రాకముందే వాకిలి కడిగి అందమైన ముగ్గులు వేసి గడపలకు పసుపు కుంకుమలు పెట్టేది. తులసి కోట దగ్గర దీపం వెలిగించేది. ఇక ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసేది. ఇలా నిష్ఠగా ఒక మండలం పాటు ఆమె అంటే సరిగ్గా నలభై ఒక్క రోజులు చేసేసరికి అద్భుతం జరిగింది. రవి వ్యాపారంలో అకస్మాత్తుగా పురోగతి వచ్చింది. పాత బకాయిలు వసూలు అయ్యాయి. ఇంట్లో అనారోగ్య సమస్యలు మాయమైపోయాయి. ఎప్పుడూ గొడవలతో ఉండే ఇల్లు ఎప్పుడూ నవ్వులతో ఆనందంతో నిండిపోయింది. అప్పుడు వారికి అర్థమైంది.
మనం మార్చుకున్న చిన్న అలవాటు మన తలరాతనే మార్చేస్తుంది అని. ఇక్కడ మనం గమనించవలసింది ఒకటేనండి, దేవుడు మనకు కష్టాలు ఇవ్వడు, మన అలవాట్లు మనకు కష్టాలు తెచ్చిపెడుతుంటాయి. రాత్రి ఆలస్యంగా పడుకోవడం, ఉదయం ఆలస్యంగా లేవడం అనే ఈ ఆధునిక జీవనశైలి మన ఆరోగ్యానికే కాదండి, మన ఐశ్వర్యానికి కూడా గొడ్డలి పెట్టు. అంటే సూర్యోదయానికి ముందే ఉండే ఆ స్వచ్ఛమైన గాలిలో ప్రాణశక్తి ఉంటుంది. అది పీల్చుకుంటే రోగాలు కూడా రావు. ఆ సమయంలో మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయంలో చేసే పనులకు దైవ అనుగ్రహం తోడవుతుంది. మీరు కూడా అండి రేపటి నుండి ఈ చిన్న ప్రయత్నం చేయండి. పెద్ద పెద్ద పూజలు హోమాలు చేయని అవసరమే లేదు. కేవలం సూర్యోదయానికి ముందే లేచి ఇంటిని శుభ్రం చేసి దీపం పెట్టి చూడండి. సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి నడిచి వస్తుంది. మీ ఇల్లు సిరి సంపదలతో తలదూగుతూ ఉంటుంది. ఇది శాస్త్రవాక్కు, ఇది అనుభవన్న పూర్వక సత్యం. ఈ అద్భుతమైన విషయాన్ని, ఈ రహస్యాన్ని మీ ఒక్కరే దగ్గర ఉంచుకోకండి. జ్ఞానాన్ని పంచడం కూడా ఒక ధ్యానమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ సమాచారాన్ని మీకు ఉపయోగకరంగా అనిపిస్తేనే, ఈ మాటలు మీకు నచ్చినట్లయితేనే ఈ వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి కూడా షేర్ చేయండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.